సరే, ఈరోజు మా కర్రీ వచ్చేసి చామగడ్డ పులుసు. మంచి టేస్టీగా ఉంటుంది. అంత నోరు సప్పిడి పోయింది, చామగడ్డ పులుసు తినాలి. జాగారం బట్టి నోరు సప్పిడి పోయింది. కొంచెం పుల్ల పుల్లగా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. తినాలనుకుంటాను, ఇది అదే చేస్తున్నాం ఈరోజు. మత్తుగా ఉన్నది అంతా, నిద్రమ్మ బొదులే ఇంకా. మీకు కూడా అంతేనా? గిన్నె వేడైంది, కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు నూనె కాలింది. జీలకర్ర నేను పోపులో వేయ్యా, ఏదన్నా గోలేటప్పుడు ఎత్తా, మంచిగా టేస్ట్ వస్తుంది. ఇట్లా ఎత్తే, పోపులు ఎత్తే మాడిపోయినట్టే నాకు తినబుద్ధి కాదు. నా స్టైల్లో ఇట్లా ఎత్తా. కొంచెం శనగపప్పు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు చామగడ్డ పులుసు. నేను నాలాగా వండుతాను. ఇట్లా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మాలాగా కూడా ట్రై చేయండి మీరు. మెంతి కూర ఎక్కువ ఎత్తా నేను చామగడ్డ పులుసులో కానీ ఎల్ల కానీ పులుసు కర్రీలలో చాలా మెంతి కూర ఎత్తా. మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఎత్తా. ఊకే నన్నే పెడతావని గిన్నె అలిగి అటు ఉరుకుతుంది. వేరేది ఉన్నది కానీ ఇల్లు వండితేనే ఎందుకో నాకు మంచి టేస్ట్ అనిపిస్తుంది. నాకు ఇల్లు వండితేనే మంచిగా అనిపిస్తుంది. ఎన్ని గిన్నెలు ఉన్నా ఇల్లనే వండుతా. కొంచెం కరివేపాకు. మా అమ్మలో తిడతా అంటది, ఒక్క గిన్నె పెడతావు ఒక్క గిన్నె పెడతావని. ఎన్ని గిన్నెలు ఉన్నా ఈ టేస్ట్ వేరే. ఇల్ల పాత గిన్నె కాబట్టి పాతదే మంచిగా ఉంటుంది అని పాతదే పెడతా. ఎన్ని తిన్నా టమాటా కర్రీ ఏది తిన్నా పులుపు మీద టేస్టీగా వత్తలేదు. అందుకే ఈ పులుసు ఫుల్ టేస్ట్ ఉంటుంది. నాలుక అంతా ఇట్లా అయిపోయింది సప్పిడి, అంతా పోవాలని పులుసు చేసుకొని తినాలి కడుపు నిండా. 3 రోజులు సరిగా అన్నం లేదు, జాగారం పట్టినా నిన్నంత అన్నమే లేదు, మొన్నంత అన్నమే లేదు, ఈ రోజు అన్న తినాలి మంచిగా అని చేస్తాను. ఇక పసుపు మేము ఎక్కువ వేసుకుంటాం. మా అమ్మలు అయితే ఊకంటది పసుపు ఎక్కువ వేస్తావు ఎక్కువ వేస్తావు అని, కానీ నేను పసుపు ఎక్కువ తింటాం. అల్లం పేస్టు మా అమ్మలో గింతంత గింతంత వేసి అంటుంది పసుపు, నేను చాలా ఇస్తా. ఉప్పు మళ్ళీ తర్వాత పులుసు పోసినాక కొద్దిగా చూసి ఎత్తా. కొంచెం ఇవి మంచిగా గోలినాయి. ఇప్పుడు శామగడ్డలు ఎత్తానా. ఈ శామగడ్డలు అంతకుముందు నేను తినకపోయేది. డాగ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా శామగడ్డలు తినాలట అంటే అప్పటి నుండి నాకు ఫుల్ ఇష్టం ఇవి. ఎందుకంటే హెయిర్ అన్నది ఎట్లా మన నోట్లో కొంచెం కాకపోతే కొంచెమైనా పోతుంది కాబట్టి తింటే దానివల్ల మన మంచి బెనిఫిట్ ఉంటుంది. ఖచ్చితంగా డాగ్ ఉన్న వాళ్ళైతే వారానికి ఒక్కసారి అయినా శామగడ్డ తినాలి. ఇప్పుడు ఇలా కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడితోటే టేస్ట్, ఏ కూర పులుసు కూరలల్లా మనం మంచి టేస్ట్ వచ్చేది జీలకర్ర మెంతుల పొడి. ఇవి గడ్డలు మంచిగా నూనెలో గోలినట్టు అయినాయి. ఇప్పుడు ఇలా కొద్దిగా కారం, కారం అయితే ఎర్రగా ఉన్నది, కొత్త కారం కాబట్టి ఎర్రగా కనబడుతుంది. కొద్దిసేపు నూనెలో గోలాలి కారం, ఒక 2-3 నిమిషాలు. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మంచిగా గోలింది, ఇట్లా ఆయిల్లో ఇట్లా రావాలి వేసినప్పుడు మంచిగా అయింది ఇది. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసి, బాగా పలసగున్నా బాగా చిక్కగా ఉన్నా టేస్ట్ ఉండదు, మీడియం ఉండాలి పులుసు, చామగడ్డ పులుసు అంటేనే. మూత పెట్టుకొని ఐలో ఉడికించుకోవాలి ఇది. ఆహా, ఎంత మంచి టేస్ట్ వాసన అంటే చేపల కూర లెక్క వాసన వస్తుంది, మంచిగా గుమగుమలు. ఒక 4 మిరపకాయలు ఇట్లా చీరికలు పెట్టి వేసుకుంటే మనకు పులుపు ఎక్కువైనా దీన్ని గుంజుకుంటుంది, మళ్ళీ మంచిగా టేస్ట్ వస్తుంది. ఇట్లా ఒక 4 మిరపకాయలు చీరికలు పెట్టేసుకుంటే ఆ పులుపు అన్నది అలా పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5-10 నిమిషాలు ఇక ఉంచి కొత్తిమీర ఎత్తా. కొత్తిమీర ఒక 5-10 నిమిషాలు ఉంచి బంద్ చేసుకుంటే అయిపోతుంది. ఇక ఎంతో టేస్టీ చామగడ్డ పులుసు రెడీ అయిపోతుంది. దగ్గర మూత పెట్టుకోవాలి. ఆహాహాహా, ఎంత ముద్దుగా అయింది చూడు. ఆహా, ఎంత కమ్మటి వాసన వస్తుందో, నోట్లో నీళ్ళు ఊరుతానే చూస్తుంటేనే. నాకు ఫుల్ ఇష్టం ఈ శామగడ్డలు, అమ్ములు తినే శామగడ్డల కూర. గ్యాస్ ఆఫ్ చేస్తాను ఇక, అయిపోయింది కర్రీ. ఎంతో టేస్టీ చామగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉన్నదో. మంచిగా ఉంటే మంచిగా ఉన్నదంట, మంచిగా లేకపోతే మంచిగా లేదంట. కానీ అంటే కర్రీ కత్తిలాగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. టేస్టీ టేస్టీ చామగడ్డ పులుసు టేస్ట్ చేస్తానా, ఎలా ఉన్నదో చెప్తా. ఎంత టేస్ట్ అనుకుంటారు, సూపర్ టేస్ట్. చామగడ్డ కాలుతుంది కానీ సూపర్ టేస్ట్ ఉన్నది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయకుండా పోకండి, చేయండి.